ఏం తీసుకుంటారు సార్ ఎక్కువ? పండ్ల రసాలా లేకపోతే ఆకుకూరలా?
ఏం లేదండి, మామూలుగా
మేక కూరలు కూడా నడుస్తాయా?
పద్ధతిగా తింటాను అంతే.
అంటే ఎక్కువసేపు నమిలి తింటారా?
ఇది అది అలాగే
మళ్ళీ పద్ధతి అంటే ఎట్లా సార్?
ఎక్కువ తినకుండా తక్కువ, ఎంత అవసరమో అంత తింటాను.
తక్కువ తక్కువ ఎక్కువ సార్లు తింటారు.
ఎంత అవసరమో అంతే తింటాను, తక్కువ సార్లే తింటాను. ఎక్కువ సార్లు కూడా ఎందుకు తినాలి?
ఎందుకు తినాలంటే ఇప్పుడు మాకు తెలుస్తుంది సార్, పీకుతుంటుంది ఇట్లా పెద్ద ఫేగు ఇంత అవుతుంది అది ట్యూబ్ లెక్క, ఎయ్యి లోపటికి ఎయ్యి ఎయ్యి. మీరు ఫేగులు సాగకుండా అట్లనే ఉన్నారు ఎలాస్టిక్ మోడల్లా. ఎక్కువ ఏం తినమంటారు సార్? నీ లెక్క కావాలంటే ఏం చేయాలి మరి?
ఏం కావాలంటే అది తిను, కానీ పద్ధతిగా తిను చాలు.
పద్ధతిగా టైంకు తినాలి.
టైంకి తిను, ఏం కావాలన్నా అది తిను.
ఇది చూడండి ఊతంత ఇదే ఫాలో కానీ పొద్దుముఖంగానే తినాలి సార్, ఆరుగొట్టంగానే ఇంకా చీకటి అయినా ఏం కదా.
పొద్దున్న పూట, మధ్యాహ్నం పూట, రాత్రి పూట, ఈ మూడు పూటలు తిను, పద్ధతిగా తిను.
మొలకలేనా మొలకలేనా సార్? తునకలు కూడా నడుస్తాయి.
అంటే నాకు అర్థం కావట్లేదు ఏమన్నా
మొలకలు అంటే మీరు ఇంగ్లీష్లో ఏమంటారు కదా సార్, ఫెసల్ రూమ్ మొలకలు వచ్చినాక తింటారు కదా, స్ప్రౌట్సా?
అసలు. అయ్యేం కాదు, మనం ఏ ఇడ్లీ కావాలంటే తిను, దోశ కావాలంటే తిను, పూరీలు కావాలంటే తిను, ఏం కావాలన్నా అది తిను, కానీ పద్ధతిగా తిను, ఏమవదు అప్పుడు.
అందులో పద్ధతి పద్ధతి అంటే మళ్ళా దానికి ఇంకా ఎక్కువ నేను
పూరీలు ఒక పది పూరీలు అలా కాకుండా ఒక రెండు పూరీలు అలా.
చపాతి డాక్టర్ చపాతి తినమన్నాడు కానీ ఒక డజన్ చపాతీలు తినేస్తే
అది అది కాదు, అది కాదు, అది బ్యాడ్ కదా. ఒక రెండు చపాతీలు చాలు.
చాలు. మంచిగా ఉంది సార్ మీ డైట్ ఫాలోయింగ్. కొంత.